జై డ్రైవర్ అన్న, నా డ్రైవర్ కుటుంబం. తెలంగాణ రాష్ట్ర డ్రైవర్ కుటుంబీకులందరికీ పేరు పేరున వందనం తెలియజేస్తా ఉన్నానన్న. నేను మీ ఉసిరికాయల Siddharth gowdని తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిగా, మీ కార్మిక బిడ్డగా మీ ముందుకు వచ్చిన. గతంలో 2014లో ఏర్పడినటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలన చేసి తెలంగాణ రాష్ట్ర డ్రైవర్ కుటుంబీకులకు, డ్రైవర్ కార్మికులకు చాలా ఇబ్బంది పెట్టి ఈ Ola, Uber, Rapid అనే కార్పొరేట్ రవాణా సంస్థలు ఇక్కడ IT సెక్టార్లో ఉన్నటువంటి కొంతమంది వెండర్ల త్రూలో, అదేవిధంగా Ola, Uber, Rapid, Porter అనే కంపెనీలన్నీ కూడా టూ వీలర్లని ట్యాక్సీ బోర్డులుగా వాడుతూ మాకు వచ్చేటటువంటి డ్రైవర్ కార్మికులమైన తెలంగాణ డ్రైవర్ కార్మికులమైన మమ్మల్ని, మాకు ఉన్న స్వయం ఉపాధిని ఈ స్కూటర్ల రూపంలో స్వయం ఉపాధి మా నోళ్ళల్లో మన్ను కొడుతున్న ఈ కార్పొరేట్ రవాణా సంస్థల్ని గతంలో ఓపెన్ చేసినటువంటి ఆనాడు ఉన్న ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉంటూ, వాళ్ళ తనయుడు IT sector మినిస్టర్గా ఉంటూ ఇలాంటి కార్పొరేట్ కంపెనీలు ప్రోత్సహించినందుకు గాను ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెడతాం, తప్పకుండా కాళేశ్వర ప్రాజెక్టులోనే కలుపుతాం బిడ్డ అని చెప్పి బరాబర్ వార్నింగ్ ఇచ్చిన మాట విదితమే తదితమే. వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ వాళ్ళ ప్రభుత్వాన్ని దించుతామని వార్నింగ్ ఇచ్చి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గౌరవ పిసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి ఆనాడు రేవంత్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడ్డటువంటి పార్టీ కాబట్టి తక్షణం మేము అధికారంలోకి తీసుకొస్తామని యావత్తు డ్రైవర్ కుటుంబీకులందరినీ కూడా ఆదిలాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లల్లా, మండల హెడ్ క్వార్టర్లల్లా, ఊర్లల్లా, గ్రామాలల్లా, వాడలల్లా అందరినీ కూడా ఏకం చేసి ఓట్లు వేయించి అధికారంలోకి తీసుకొచ్చి రేవంత్ అన్నను ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టుకున్నాం. ఆనాడు రాహుల్ గాంధీ గారు కూడా ఎలక్షన్ టైంలో కూడా వచ్చినప్పుడు యూసఫ్ గూడ దగ్గర నుంచి నాంపల్లి వరకు ఆటోలో తీసుకుపోయినాం. ఆటో డ్రైవర్ కుటుంబీకులం, క్యాబ్ డ్రైవర్ కుటుంబీకులం, మా కష్టాలు ఇలా ఉన్నాయని చెప్పి రాహుల్ గాంధీ గారితో కూడా విన్నవించుకున్నటువంటి పరిస్థితి. అధికారంలోకి రాగానే చేస్తామని ఆనాడు గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈనాడు అన్నా రేవంత్ అన్న, వారంలో ఎలక్షన్ జరుగుతుందనంగా నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నానని, గత ప్రభుత్వము 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ పార్టీకి నేను వ్యతిరేకంగా నిలబడ్డాను, మీకు సపోర్టుగా ఉన్నానని చెప్పి ఎలక్షన్ వారం రోజులు ఉన్నదని కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్లల్లా నా మీద 4 కేసులు పెట్టినటువంటి ప్రభుత్వం ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం.
కానీ మీకోసం పోరాడితే ప్రజలకు మేలు జరుగుతుంది, డ్రైవర్ కుటుంబీకులకు న్యాయం చేస్తామని చెప్పి మీరు చెప్పారు. ఎన్నికైన తర్వాత నాంపల్లి గ్రౌండ్లో, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మీరు మాట ఇచ్చారు. ఆ యొక్క వేదికగా మాట ఇచ్చారు. డ్రైవర్ కుటుంబీకులకు ఆటో క్యాబ్కు 12,000 రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పి అన్నారు. అదేవిధంగా Ola Uber ర్యాపిడ్లను తీసి ఇక్కడికి వెళ్ళి తొలగించి IT hub ద్వారా, IT sector నుంచి IT hub ద్వారా మీకు ఒక యాప్ విధానాన్ని ఇస్తాను అని చెప్పి మీరు గొప్పగా చెప్పారన్నా, ఆ మాట నిలబెట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నా. రవాణా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దగ్గరికి ఆనాడు మెమరాండం ఇచ్చాం, ఇంకా స్పందన లేదు. మీ చేతులు కూడానే ఆ రవాణా మంత్రికి కూడా మెమరాండం ఇచ్చాం, స్పందన లేదు. అన్నా దయచేసి మా బాధలు అర్థం చేసుకో అన్నా. రేపటి నుంచి మొదలు పెడతా ఉన్నా, ప్రతి ఒక్క యూనియన్ అధ్యక్షుని కలవబోతా ఉన్నా, ప్రతి ఒక్క డ్రైవర్ని కలవబోతా ఉన్నా. అందరినీ ఏకం చేసుకొని మాట ఇచ్చిన మీ దగ్గరికి, మీ ఇంటి దగ్గరికి మేము ఏకమై కదిలి వచ్చే రోజు తొందరలోనే ఉంది. దయచేసి మా కష్టాలు నెరవేరుస్తారని మేము ఎన్నుకున్న మా ముఖ్యమంత్రి వర్యులు మా అన్న రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క వీడియో ద్వారా అల్టిమేటం విడుదల చేస్తూ, మా డ్రైవర్ కుటుంబీకులు ఈ ఎండాకాలంలో ఏసీలు వేయాలంటే డీజిల్ రేట్లు 98 రూపాయలు పైచిలుకులో, పెట్రోల్ రేట్లు 106 రూపాయల పైచిలుకులో నుంచి 110 రూపాయల వరకు అయినాయి. ఎక్కడా కూడా మమ్మల్ని పట్టించుకోవాలా. తక్షణం Ola Uber Rapid కంపెనీలో ఉన్న స్కూటర్లన్నింటినీ తొలగించాలి. మా ఎయిర్పోర్ట్లల్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాప్లలో పార్కింగ్ విధానం ఇచ్చి మా డ్రైవర్లకు మాకు చెప్పిన విధంగా IT hub ద్వారా మాకు స్వయం ఉపాధి కల్పించుకోవడానికి మీటర్ విధానం లేదా యాప్ విధానం ఇవ్వకపోతే తక్షణం మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అయ్యే రోజు దగ్గరలో ఉందన్న నా హంబుల్ రిక్వెస్ట్ చేసి చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. అదేవిధంగా మా డ్రైవర్ కుటుంబీకులందరికీ చెప్తా ఉన్నా, అన్నా డ్రైవర్ కుటుంబీకులారా నిశ్చింతగా ఉండండి. మీకు మాట ఇచ్చే ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పింది నేనే. ఇది మీ అందరి ముంద మీ అందరి దగ్గరకు వచ్చి చెప్పిన, మళ్ళా నేను మీ ముందుకు వస్తున్నా. నాకు అధికారంలోకి పార్టీని తీసుకురావడం, మనకున్న కార్మిక రవాణా చట్టాన్ని నెరవేర్చుకోవడం మన బాధ్యత. ఆ బాధ్యత ప్రకారం పనిచేసిన ఇవాళ అధికారంలో తెచ్చిన ఆ కాంగ్రెస్ పార్టీ కూడా మేలు చేయకపోతే నేను ముందు వరుసలో ఉండి తిరగబడ్డానికి, కొట్లాట చేయడానికి, యుద్ధం చేయడానికి నేను సిద్ధమై ఉన్నా. మీరందరూ కూడా సిద్ధమై ఉంటారని కోరుతా ఉన్నా. ఎందుకంటే రేవంత్ అన్నను ముఖ్యమంత్రి చేసుకుంది మన డ్రైవర్ కార్మికులమే. మన కష్టాలు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. నేను కొట్లాడి మళ్ళీ ఆ హక్కులు సాధించుకోవాలంటే మీ అందరు తోడ్పాటు ఉండాలి, మీరందరూ ఏకమై రావాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై డ్రైవర్ అన్న, డ్రైవర్ నాయకత్వం వర్ధిల్లాలి. ధన్యవాదాలు మిత్రులారా.
జై జై.